విషయం ఏంటంటే, ఈ దినాలలో క్రైస్తవత్వం అనేది కొన్ని కొన్ని సంవత్సరాలు కొనసాగిందండి. కొన్ని సంవత్సరాలు మనకిష్టం వచ్చినట్లుగా ఎవరి డినామినేషన్ ప్రకారం, వే ఎవరు పెట్టుకున్న పేరు ప్రకారం ఆ విధంగా సేవ చేసేశారు. సేవ కొనసాగాలంటే, సువార్తకు ఆటంకం ఉండద్దంటే, పరలోక ప్రయాణము సాపిగా, కనాను ప్రయాణము సాపిగా సాగాలంటే ఒక నాయకుడు కావాలి. ఇశ్రాయేలు ప్రజలకు ఏ విధంగా ఒక నాయకుడుండి వారికి గైడెన్స్ ఇచ్చాడో, దేవుని చిత్తములో ఉండి ఏ విధంగా గైడెన్స్ ఇచ్చాడో, ప్రతి డినామినేషన్కు ఒక నాయకుడు కావాలి. నాయకుడు అయితే మాత్రమే ఈ యాత్ర, ఈ కనాను యాత్ర కొనసాగుతుందండి. అయితే ఇప్పటి వరకు మన ఆంధ్ర తెలంగాణలో క్రైస్తవత్వం పట్ల అంత బాధ్యత తీసుకున్న వారు ఎవరు లేరు. ఎవరి సేవ వారు చేసుకుంటున్నారు, ఎవరి సంఘాలు వారు కట్టుకుంటున్నారు, ఎవరి సంపాదన వారు సంపాదించుకుంటున్నారు. కానీ ఈ దినాలు ఇక ముందుకు ఆ విధంగా సాగాయి. ఇంతవరకు సాగింది, ఇంతవరకు నడిచింది, ఇంతవరకు నెట్టుకొచ్చాం. కానీ ఇక ముందు ఆ విధంగా సాగదు. మీరు ఆత్మధార పసిగట్టండి. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు తీర చూసినప్పుడు, మనము దూరదృష్టితో గ్రహించినప్పుడు క్రైస్తవత్వం పట్ల బాధ్యత తీసుకునేవాడు, నిలబడేవాడు, మాట్లాడేవాడు లేడండి. అందుకు నేను చెప్పబోయే మాట ఏమిటంటే, ఒక తండ్రి కుటుంబం పట్ల ఏ విధమైనటువంటి బాధ్యతదారుగా ఉంటాడో, వారి పోషణ పట్ల, వారి సంరక్షణ పట్ల ఏ విధంగా బాధ్యత వహించే తండ్రిగా ఉంటాడో, ఒక కేఏ పాలు ఈ క్రైస్తవత్వాన్ని క్రైస్తవత్వానికి తండ్రి కాపోవచ్చు.
కె ఏ పాల్ కనిపెంచిన వాడు కాపవచ్చు, కానీ క్రైస్తవత్వం పట్ల కె ఏ పాలు ఎంత శ్రద్ధ వహిస్తున్నాడో ఈ దినాలలో గ్రహించాలి. కె ఏ పాలు క్రైస్తవుల పట్ల, వారికి జరిగే అన్యాయం పట్ల, ఒక తండ్రి ఒక కుటుంబం పట్ల ఏ బాధ్యత తీసుకొని మాట్లాడతాడో ఆ విధమైనటువంటి బాధ్యతదారుగా క్రైస్తవత్వం పట్ల, క్రైస్తవ సమాజం పట్ల, క్రైస్తవ డినామినేషన్ల పట్ల ఆ విధంగా శ్రద్ధతో ముందుకొచ్చి వాదించేవాడుగా ఉన్నాడు. ఎవరికి అన్యాయం జరిగినా వాదించేవారే రండి. ఇప్పుడు ఆ జరిగిన అన్యాయం పట్ల ఎవరు ముందుకొచ్చారు? మాట్లాడటానికి ఎవరు ముందుకొచ్చారు? కోట్ల రూపాయలు ఉన్నాయి, ఒక్కొక్కరి దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి. ఒక్కొక్కరు సిద్ధపడే విధానం ఎలా ఉంటుందంటే సూటు బూటేసుకొని బాగా సిద్ధపడే విషయాలు బాగా మనం చూస్తూనే ఉన్నాము. కానీ దైవిక రోషం ఏది? కే పాలుకున్న దైవిక రోషం ఏది? కే పాలుకున్న శ్రద్ధ ఏది? కనుక నేను చెప్పబోయే మాట ఒకటే, కే పాల్ క్రైస్తవత్వానికి తగిన వ్యక్తి, తగిన వ్యక్తి. అతడు దేవుని దాసుడు. కనుక ఈ దినాలలో క్రైస్తవత్వానికి, ప్రతి డినామినేషన్కి కే పాల్ అవసరం. కే పాల్ మద్దతు కావాలి మనకు. కే పాల్ నిలబడాలి, కే పాల్ మాట్లాడాలి, కే పాల్ను మనం ఎన్నుకోవాలి. కే పాల్ను ఒక జోకర్గా మాట్లాడారు. కే పాల్ ఒక జోకర్ జోకర్ అని మాట్లాడారు. ఈ దినాలలో మీరు గ్రహించండి, కే పాల్ కే పాల్ గారు మాట్లాడే మాటలు జోకర్ మాటలు ఉన్నాయా? ఎంత నిజాయితీ పరుడండి ఆయన. మాట్లాడే మాటలు ఎవరికి ఇముడై. ఆయన చాలా పెద్ద మాటలు మాట్లాడతాడు, దేవుని ద్వారా నేర్చుకున్న మాటలు మాట్లాడతాడు, దేవుడు ప్రేరేపించిన మాటలు మాట్లాడతాడు.
అందరికీ ప్రయోజనకరమైన మాటలు మాట్లాడతాడు, నిజాయితీతో మాట్లాడతాడు, నీతిగా మాట్లాడతాడు, వాక్యాన్ని ఆధారము చేసుకొని మాట్లాడతాడు, దేవుని మనసును ఎరిగి మాట్లాడతాడు. అది చాలామందికి ఇముడదు, వాళ్ళ మింగుటానికి మింగుడు కూడా పడదు కె ఎ పాల్ గారు మాట్లాడే మాటలు. ఎందుకంటే అవి చాలా చాలా విలువైనటువంటి మాటలు. కనుక నేను లాస్ట్కు చెప్పబోయే మాట ఒకటేనండి, క్రైస్తవత్వానికి, క్రైస్తవ సమాజానికి, క్రైస్తవుల ఉనికి కాపాడబడటానికి, క్రైస్తవ సమాజానికి కె ఎ పాల్ మనకు అవసరమండి. ఎందుకంటే కె ఎ పాల్ గారు మాట్లాడినటువంటి మాటలు ఈ మధ్యకాలంలో నాకు చాలా నచ్చినాయి, చాలా నచ్చుతున్నాయి, చాలా ప్రయోజనకరంగా కనబడుతున్నాయి. క్రైస్తవత్వానికి చాలా ప్రయోజనకరం, ప్రతి సేవకునికి చాలా ప్రయోజనకరం. అందుకనే మనం అందరము ఆయన పక్షాన చేరితేనే కానీ ఇక మనుగడ కొనసాగదు. మీరు అనుకుండొచ్చు, అనుకుంటారు కూడా. ఎందుకంటే చాలా చాలా నేను గొప్ప అంటే నేను గొప్ప అన్న అన్న మాటలే మాట్లాడే చాలామందిని చూసుకొచ్చాను. కానీ కె ఎ పాల్ గారు మాట్లాడే మాటలు అవి కాదు. దేవుని సేవ చేసే ప్రజలను నేను గొప్ప చేయాలి, వారి పక్షాన శ్రమ పడాలి, వారి పక్షాన నేను నిలబడాలి. ఎవరండి ఈ దినాలలో ముందుకొచ్చేవారు ఆ విధంగా? ఎవరండి ఆ విధంగా పాటుపడేవారు? ఎవరండి మాట్లాడటానికి ఆ విధంగా తెగించేవారు? ఒకసారి గ్రహించండి, స్వార్థం ఎక్కువైంది, స్వార్థపరులు అయిపోయారు. బోధలో స్వార్థం, సంపాదనలో స్వార్థం, ఆ కూడబెట్టుకోవటంలో స్వార్థం, సంఘము కట్టుటలో స్వార్థం, స్వార్థపరులు ఎక్కువ అయిపోయారు. కనుక ఆ స్వార్థము లేని కేఏ పాల్కు మనము అవకాశం ఇద్దాం. స్తోత్రం. ప్రజల పక్షాన పాటుపడే కేఏ పాల్ గారికి మనం అవకాశం ఇద్దాం. ఆయనను ఒక నాయకునిగా, ఒక ముందు నడిచేవానిగా, సలహాదారుగా పెట్టుకుంటే నీ ముళ్ళు ఏం పోయింది అంటున్నా నేను. నువ్వు చెయ్యవు, చేసేవారిని చెయ్యనీయవు. నువ్వు పాటుపడవు, పాటుపడే వారికి అడ్డొస్తావు. ఇదేం క్రైస్తవ బ్రతకండి. ఆ విధంగానే మోషే ఆరోనులకు అడ్డొచ్చారు దాతాను అబీరాము. నువ్వే చేయాలనా, నువ్వే మాట్లాడాలనా, నీవే అధికారిగా ఉండాలనా, నువ్వే సలహాదారుగా ఉండాలనా, ఎప్పుడు మేము నీ వెనుకనే నడవాలనా, మేము కూడా ముందు నడవద్దా అని అనుకున్నారు. వారు ఏమైపోయారు? స్వార్థం ఎక్కువైంది. స్వార్థం ఇక ఆపేయండి, దీంతో పులుస్టాప్ పెట్టండి స్వార్థానికి. ఒక నాయకుడు కావాలి అన్న మనసు మీకు రావాలి, చేసి సేవ చేసే ప్రతి ఒక్కరికి రావాలి. అతడు జోకరా? జోకర్ మాటలేనా? జోకర్ అయితే బాధ్యత వహించే వ్యక్తిగా ఉంటాడా? జోకర్ అయితే వాదించే వ్యక్తిగా ఉంటాడా? జోకర్ అయితే ముందు నడిచే వ్యక్తిగా ఉంటాడా? బుద్ధి లేని మాటలు తప్ప ఇంకా వేరే కాదు. మీరు మాట్లాడిన మాటలు బుద్ధి లేని మాటలు. కనుక ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. కొందరికి సంఘాలు లేవండి, కొందరికి సంఘాలు లేవు. అయినప్పటికైనా క్రైస్తవత్వం పట్ల బాధ్యతదారులుగా ముందుకొస్తున్నారు. మేం పాటుపడతాం క్రైస్తవత్వం పట్ల, మేం మాట్లాడతాము క్రైస్తవత్వం పట్ల, మేము మేముంటాము దేవుని ప్రజల పక్షమున, మేము చూసుకుంటాము ఈగాలకుంటా అన్నవారి మాటలే నువ్వు పెడసెవున పెడితే నీ మనుగడ ఎలా కొనసాగుతుంది? కనుక గ్రహించండి. ఎవరన్నా మాట్లాడేవారు ఉంటే నాతో మాట్లాడండి, మీకు ఏదన్నా సందేహం ఉంటే నాతో మాట్లాడండి.
నా శేష జీవితం అయితే మీరు జోకర్ అనుకున్నా, కేఏ పాల్ జోకర్ అనుకున్నా, కేఏ పాలు పడిపోయిన వాడు అనుకున్నా, కేఏ పాల్ మాటలు మాకు ఇమిడే అనుకున్నా, నా శేష జీవితం మాత్రము కేఏ పాల్ గారు మాటలతో, కేఏ పాల్ గారి సిద్ధాంతముతో కొనసాగుతానండి. నా తీర్మానం అది. పవర్ఫుల్ మేనండి కేఏ పాల్ గారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పటికీ ప్రార్థన పరుడుగా ఉన్నాడు. ప్రార్థనతో ఏం చేసినా ప్రార్థనతో ప్రారంభించేవాడుగా ఉన్నాడు. మీకెందుకు జోకరు? ధ్యానం చేశాడా కేఏ పాల్ గారు? ధ్యానం చేశాడా? ఎవరు ధ్యానం చేస్తారండి? ఏడిసేవాడు ధ్యానం చేస్తాడా? కేఏ పాల్ గారు కొన్ని చోట్ల డాన్స్ చేశారు. అది సులుకన చేస్తారా? ఎవరు ధ్యానం చేస్తారు? అధిక సంతోషం ఉన్నవాడు ధ్యానం చేస్తాడు, నిరీక్షణతో ఉన్నవాడు ధ్యానం చేస్తాడు. కనుక ఆ దినాలలో ఆయన చెప్పిన మాటలు ఎవరికి ఇమిడలే, ఎవరికి మింగుడు వల్లే కనుక ఈ విధంగా విమర్శిస్తూ వచ్చారు. కనుక నేను చెప్పే మాట ఒకటే, మన క్రైస్తవ సమాజానికి కేఏ పాల్ సరిపోయిన వాడు. ఆయన మనకు నాయకుడుగా ఉండాలి. ఆయన ఆయన నాయకత్వములో మనం కొనసాగాలని కోరుతూ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.